Welcome to Neti Charitra News channel. Armoor police స్టేషన్లో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్టేషన్ హౌస్ ఆఫీసర్ రవికుమార్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఆర్మూర్ మున్సిపల్ పట్టణ కేంద్రంలోని పోలీస్ స్టేషన్లో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్టేషన్ హౌస్ ఆఫీసర్ రవికుమార్ పతాకావిష్కరణ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, ఆర్మూర్ నియోజకవర్గ ప్రజలకు, అధికారులకు, పోలీసు సిబ్బందికి, పట్టణ ప్రజలకు 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. హెల్మెట్ లేకుండా వాహనాలను నడపవద్దని, ప్రమాదాలకు గురికావద్దని, మీపైన మీ ఇంటి కుటుంబ సభ్యులు ఆధారపడి ఉంటారని, అందుకు జాగ్రత్తగా ఉండాలని ఆయన ప్రజలకు ముందస్తు హెచ్చరికలను జారీ చేశారు. యువత గంజాయి, మద్యం మత్తులో మునగవద్దని, జీవితాలను పాడు చేసుకోవద్దని, ఉత్తమ పౌరులుగా జీవించాలని ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా హితవు పలికారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐలు అశోక్, గంగాధర్, హనుమన్లు, ఆంజమ్మ, ఏఎస్ఐలు చిన్నయ్య, లక్ష్మణ్, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
Hands down. Parade, Vishram.
ఇప్పుడున్న సిచ్యువేషన్లో మనం పోలీసు రెస్పాండ్ అయ్యి డయల్ 100 పైన బాగా నడుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ 100 డయల్ పైన ఇమ్మీడియట్గా రెస్పాండ్ కావాలి. ఇప్పుడు ప్రజల్లోకి మనం తక్షణమే ఇమ్మీడియట్గా ఇంపార్టెంట్ ఏ విషయం అంటే 100 డయల్. 100 డయల్ విషయంలో జనాలకు ఇమ్మీడియట్గా మనం ఎంత స్పీడ్ రియాక్షన్ అయితే అంత స్పీడ్గా జనాల మధ్యలో అంత చేరువన ఉంటాము మనం. ప్రజలతో మమేకం ఉండాలంటే, వాళ్ళ యొక్క బాధలు తెలుసుకోవాలంటే మనం ఇక్కడ నుంచే చేయకుండా సీన్లోకి వెళ్ళి కంపల్సరీగా మనం రీచ్ అయిన తర్వాతనే అక్కడ వాళ్ళ ప్రాబ్లము మళ్ళీ రిపీట్ కాల్ కాకుండా దయచేసి మళ్ళీ ఒకసారి అక్కడికి వెళ్ళినప్పుడే కంపల్సరీగా వాళ్ళ దగ్గర మాట్లాడాలి. సమస్య ఏమైనా ఉంటే పిఎస్కి తీసుకొని రండి. వాళ్ళ సమస్యలు ఉంటే మళ్ళీ వాళ్ళు మనం వచ్చినమ్మడే మీరు రండి పిఎస్కి అని చెప్పకుండా అక్కడనే ఉండి వాళ్ళ సమస్య తీర్చి, లేని పక్షంలో వాళ్ళని కూడా పిఎస్కి తీసుకొచ్చి ఇక్కడ వరకు తీసుకొచ్చిన తర్వాత పోలీస్ స్టేషన్లో వాళ్ళ యొక్క సమస్య వస్తే, కంప్లైంట్ వస్తే దానిపైన చర్య తీసుకోబడుతుంది. వాళ్ళకు భరోసా ఇవ్వాలి. పోయినమ్మడే ఏమమ్మా అని రూడ్గా మాట్లాడద్దు. డయల్ 100 చేస్తే న్యూసెన్స్ చేసే మేకర్స్కు కంపల్సరీగా వాళ్ళకు కూడా 100 డయల్ చేసి న్యూసెన్స్ చేసే వాళ్ళకి కేసులు కట్టి జైలు కూడా పంపిద్దాం. ఊరికే ఆకతాయిలు చేస్తారు కదా 100 డయల్, అలాంటి వాళ్ళపైన కూడా మీరు కంపల్సరీ రెస్పాన్స్ అయ్యే విధంగా ఒకవేళ ఉంటే వీడియోగ్రఫీ కంపల్సరీ తీయాలి. సీన్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళ యొక్క చేసే విధానం బట్టి, మన వెహికల్ చెకింగ్ చేసేటప్పుడు కూడా చాలామంది రూడ్గా బిహేవ్ చేస్తుంటారు. దానికి మనం ఆవేశంగా అరవడానికి వీల్లేదు. వారు కోపంలో ఉంటారు. మనం అన్ని ట్రైన్డ్ అయి ఉన్న వాళ్ళం. మనం వాళ్ళతో మాదిరి కూడా మనం అలా చేయడానికి వీల్లేదు. అందరితోని ప్రజలతోని మమేకమై అందరికీ సత్వర న్యాయం జరగాలని ఇమ్మీడియట్గా వాళ్ళకు ట్రాన్స్పరెంట్గా ఎలాంటి కల్మషం లేకుండా ప్రజలకు సేవ చేయాలని ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మీకు తెలియపరుస్తున్నాను. చాలా ఎక్కువగా వాళ్ళు కూడా చేశారు. చాలా కష్టపడ్డారు. గంగాధర్ ఇంకా పోలే కదా? గంగాధర్ పోయినప్పుడు నేను మళ్ళీ వచ్చినాక మాట్లాడుతున్నాను, ఎందుకంటే
అందరు స్మైల్.
78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ముఖ్య ఆర్మూర్ ప్రజలకు మరియు పోలీస్ సిబ్బందికి మరియు మా సిబ్బందికి మరియు మా లిమిట్స్లో ఉన్న అందరు ప్రజలు మంచిగా ఉండాలని అనుకుంటున్నాను. మా పోలీసు బృందం తరఫున ఒకటే తెలియపరచడం ఏమనగా, ప్రతి ఒక్కరూ హెల్మెట్ తప్పనిసరిగా వాడవలెను. తమ యొక్క ప్రాణాలను దృష్టిలో ఉంచుకొని హెల్మెట్ కంపల్సరీ పెట్టవలెను. హెల్మెట్ లేనిచో మీరు ఇక్కడి వరకే చిన్న చిన్న ప్రయాణాలు అని అనుకుంటారు, కానీ పడ్డప్పుడు మనకు హెడ్ ఇంజురీ అయితే చనిపోయే ప్రమాదాలు ఎక్కువగా ఉంటాయి. దానివల్ల ఒక కుటుంబం అనేది, ఆ కుటుంబానికి ఒక పెద్ద దిక్కు కోల్పోతే ఇంట్లో పడే బాధ చాలా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఆ చేతికొచ్చిన కుమారుడు హెల్మెట్ లేకుండా డ్రైవింగ్ చేసి ఆయన కూడా ఏమన్నా చనిపోతే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. వారి యొక్క గోస చూడలేకరంగా ఉంటుంది. మరియు ఆ హెల్మెట్ పెట్టుకోవడం వల్ల చాలామంది ప్రాణాలు కాపాడుకుంటారు. హెడ్ వరకు అయితే కాలు అలాంటి చేతులు ఏమైనా ఫ్రాక్చర్ అయినా కూడా రికవర్ అయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా యువతకు తెలియపరచడం అనగా, మద్యానికి బానిస కాకుండా గంజాయికి మరియు దానికి అలాంటి మత్తు పదార్థాలకు బానిసలు కాకూడదు. మీ యొక్క అందమైన జీవితాన్ని మీ తల్లిదండ్రులు నెరవేర్చుకున్న కోరికలను నెరవేర్చాలని ఈ సందర్భంగా ఆర్మూర్ పట్టణ ప్రజలకు పోలీస్ సిబ్బంది తరఫున తెలియపరుస్తున్నాను.
Thanks for watching. Like, share and subscribe.